Hi my dear Telangana EAPCET 2025 students, మరి welcome back to my channel. Parents, welcome back to my channel. మనకి 2024 యొక్క last year cut offs ranks అయితే అఫీషియల్గా మరి ఎప్సెట్ వాళ్ళు అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే మనము ఈ వీడియోలో ముఖ్యంగా ఏంటంటే టాప్ ఫైవ్ ఈ టాప్ 5 కాలేజీల్లో CSE branch cut off, top 5 కాలేజీల్లో సిఎస్సి బ్రాంచ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు. టాప్ 5 కాలేజ్ అంటే తెలుసు కదా, ఒకటి జేఎన్టీయూ, రెండు ఓయూ, ఇది గవర్నమెంట్ కాలేజెస్, మొత్తం యూనివర్సిటీ కాలేజెస్, మూడు సిబిఐటిఎం, మూడు సిబిఐటి, నాలుగు వచ్చేసి VNR college is నా five, fourth, fifth one is the Vasavi. These are the top 5 colleges in the city, Hyderabad సిటీలోనే లొకేట్ అయ్యి ఉన్నాయి. మరి JNTU college, OU, CBIT and VNR and Vasavi, ఈ కాలేజీల్లో సిఎస్సి బ్రాంచి కట్ ఆఫ్ ఎట్లా ఉందో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు దీనికి సంబంధించిన మనం మన దగ్గర ఏంటంటే ఫిల్టర్ చేసాము. ఇది మొత్తం డేటా షీట్స్. ఇది సిబిఐటి ఫిల్టర్ చేసాం, జేఎన్టీయూ హైదరాబాదు, ఈ హైదరాబాదు, దీన్ని OU college of engineering Hyderabad, Vasavi college of engineering Hyderabad, తర్వాత విఎన్ఆర్, మనం విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి బాచుపల్లిలో ఉంది, దీనికి సంబంధించిన మరి ఇప్పుడు ఫిల్టర్ చేసాం. ఇప్పుడు ఫిల్టర్ చేసిన తర్వాత ఓన్లీ మనం ఇప్పుడు just will see the only CSC branch మాత్రం చూద్దాం, ఎందుకంటే ఎక్కువ మంది సిఎస్సి చూస్తారు. మరి ఎక్కువ ఎన్ఐటీలో రాని స్టూడెంట్స్ ఎవరైతే, ఎందుకు చూపిస్తున్నానంటే ఎన్ఐటి మిస్ అయిన స్టూడెంట్స్ ఎక్కువ మంది మరి ఎంసెట్ కాలేజెస్ సిఎస్సిలో చేరటం ఇష్టం, సిఎస్సిలో చేరుతున్న దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను ఇస్తున్నాం. మరి లైక్ చేయండి అమ్మా, మన ఛానల్ లైక్ చేస్తే మరి ఎంసెట్కి కావాల్సిన కట్ ఆఫ్స్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి కానీ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి కేటగిరీ వైజ్ చూద్దాం, ఎస్సీ స్టూడెంట్స్ కానీ OC students, BCB, BCD category wise చూస్తాం మనము. ఇప్పుడు ఫస్ట్ అయితే నేనేం చేశానంటే ఓసీ బాయ్స్కి సంబంధించిన డేటా ఇది. ఓసీ స్టూడెంట్స్ యొక్క ఫిల్టర్ చేయటం అయితే జరిగింది. ఫస్ట్ ఎక్కడ చేరారు ఓసీ స్టూడెంట్స్, ఓసీ బాయ్స్ 1968, 1968 వీళ్ళు ఇక్కడ వరకు అయితే కట్ అయిపోయిందమ్మ. ఇది వీళ్ళు ఏం చేశారు, సిఎస్సి బ్రాంచ్ జేఎన్టీయూ హైదరాబాద్లో చేరారు. జేఎన్టీయూ హైదరాబాదు దీనిలో చేరటమే జరిగింది. జేఎన్టీయూ హైదరాబాద్లో ఇక్కడ 1968. తర్వాత 2580 విఎన్ఆర్లో చేరుంటారు. విఎన్ఆర్ సెకండ్ విఎన్ఆర్ ప్లేస్లో ఉంది. ఇది ఫస్ట్, ఇది రెండోది, ఇది తర్వాత మూడోది 2912 స్టూడెంట్స్ ఎక్కడ చేరారు? 2912, 2912 చైతన్య సిబిఐటిలో చేరటం జరిగింది. ఇది సిబిఐటిలో చేరారు. తర్వాత 3574, 3574, 3574 ఎక్కువ వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరారు. ఎందుకంటే దీన్ని బట్టి మనం స్టూడెంట్స్ అటు ఇటు మారచ్చు. ఎందుకంటే ఒక్కొక్క ఇయరు ఈ స్టూడెంట్స్ ఉన్నారు చూసావా, వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉండదో ఎవరు చెప్పలేరు. ఈ సంవత్సరం ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. సపోజ్ ఒకసారి ఓయూలో చేరతారు, ఒకసారి సిబిఐటిలో చేరతారు, ఒకసారి సిబిఐటి ముందు ఉండొచ్చు. ఇప్పుడు జేఎన్టీయూ హైదరాబాద్ ముందుంది. ఇక్కడ 3500 అయితే OU college of 3700 OU college of ఇంజనీరింగ్లో సీట్స్ అయితే రావటం అయితే జరిగింది. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వీళ్ళకి రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఎవరికైనా మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలంటే ఎవ్రీబడి సపోజ్ mentorship చేరితే నేను పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను మీకు. పీడిఎఫ్ ఫైల్స్ ఎక్కడెక్కడ వస్తాయి సీట్స్ అని పీడిఎఫ్ ఫైల్స్ కంప్లీట్గా మీ యొక్క ఇన్ఫర్మేషన్ నాకు దీన్ని వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను పీడిఎఫ్ ఫైల్కు మన దానికి mentorship ఛార్జ్ చేయడం అయితే ఫీజు అయితే కలెక్ట్ చేయడం అయితే కొద్దిగా mentorship ఫీజు అయితే జస్ట్ నామినల్ ఫీజు అమ్మేది జస్ట్ 1750 రూపాయలు అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మన ఫోన్పే నంబర్, ఇక్కడ ఫోన్పే ఇచ్చాను కదా, ఈ ఫోన్పేని స్కాన్ చేసి స్క్రీన్ షాట్ని మీరు దీనికి పంపండి. దీని WhatsApp Number, నాతో మాట్లాడాలంటే డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దీన్ని జస్ట్గా నామినల్ ఫీజు మనం కలెక్ట్ చేయటం అయితే జరుగుతుంది. అందరిలాగా నేను I'm not collecting more money, I don't want any more money. ఇది కేటగిరీ వైజ్ చూస్తే మరి స్టూడెంట్స్ అయితే ఇక్కడ చేరారు. మరి కేటగిరీ వైజ్ ఓసీ బాయ్స్ ఇట్లా చేరారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ అదేవిధంగా బీసీఏ స్టూడెంట్స్కి వెళ్దాం మనం. బీసీఏ స్టూడెంట్స్ కూడా మరి 1668, 1968 అమ్మ, 1968 బీసీఏ స్టూడెంట్స్ ఇక్కడ హైదరాబాదు. తర్వాత అదేవిధంగా బాచుపల్లి 3821, దీనికి విఎన్ఆర్లో చేరారు ఇక్కడ స్టూడెంట్స్. ఇది విఎన్ఆర్ డేటా 3000. తర్వాత 4730, తర్వాత దీనికి సిబిఐటి రావటం జరిగింది. 5496, 5496 ఎక్కడికి వచ్చారు? ఇక్కడికి వచ్చినట్టయితే వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరటం అయితే జరిగింది, మూడో ప్లేస్. తర్వాత 5778కి దీనికి ఇది వచ్చారు. తర్వాత బీసీబీ బాయ్స్ చూసినట్టయితే మనము బీసీబీ బాయ్స్ చూద్దాం ఇక్కడ. సారీ, జస్ట్ మనకి బీసీబీ బాయ్స్ కూడా ఇక్కడ సీక్వెన్స్ ఏమైనా మారిందా చూద్దాం. బీసీబీ బాయ్స్ కూడా సేమే, OU college first JNTU college of engineering చేరారు, VNR, Chaitanya, Vasavi, OU college of engineering, ఇట్లా 5 చేరారు. ఈ బీసీబీ బాయ్స్ కూడా వీళ్ళు కూడా ఈక్వల్గానే మరి చేరటం జరిగింది. తర్వాత బీసీసీ బాయ్స్లో లాస్ట్ ఒక ఇది కూడా సేమ్ డేటా ఇట్లాగా ఉంది.
ఒక బీసీసీ వాళ్ళు అయితే ఇక్కడ మారారు చూడండి. బీసీసీ వాళ్ళు అయితే జేఎన్టీయూ, రెండోది వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, మూడో ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, నాలుగు వచ్చి విఎన్ఆర్, ఐదు చైతన్య భారతి అమ్మ. ఇక్కడ ఓయూ వచ్చి మూడో ప్లేస్కి వచ్చేసింది. బీసీ స్టూడెంట్కి ఓయూ వచ్చి మూడో ప్లేస్కి రావటం అయితే జరిగింది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఈ బీసీసీ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండరు. ఇక్కడ 1, 2 ఇవి 4600 కట్ ఆఫ్ అయింది. మరి బీసీడీ చూద్దాం ఒకసారి. బీసీడీ చూసినట్టయితే బీసీడీలో సీక్వెన్స్ ఏమన్నా మారిందా? బీసీడీలో సీక్వెన్స్, బీసీడీ వచ్చేసరికి ఓయూ ముందుకు వచ్చేసింది. ఇక్కడ ఒకటి జేఎన్టీ హైదరాబాద్ వచ్చేసింది, తర్వాత విఎన్ఆర్ 2, 3 చైతన్య భారతి, 4 ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, 5 వాసవి కిందకి వెళ్ళిపోయింది. బీసీడీ వాళ్ళు మళ్ళీ సీక్వెన్స్ మారిపోతుంది, అది మనం చెప్పలేము, ఎందుకంటే స్టూడెంట్ ఏ విధంగా బిహేవ్ చేస్తారో మనకు తెలియదు. తర్వాత బీసీ మైనారిటీ స్టూడెంట్స్కు చూసినట్టయితే ఈ మైనారిటీ స్టూడెంట్స్కి ఇక్కడ చూస్తే జేఎన్టీయూ ఫస్ట్ ఆల్వేస్ ప్రతి ఒక్కళ్ళు జేఎన్టీయూకి వెళ్ళిపోయారు. జేఎన్టీయూ ఏదో టాప్ అన్నారు. చైతన్య భారతి ఇక్కడ రెండో స్థానం వచ్చేసింది, రెండో స్థానంకి వచ్చేసారు. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ 3 అమ్మ, విఎన్ఆర్ 4కి వచ్చేసింది. బీసీఈ ముస్లిమ్స్ అందరూ ఓయూ కాలేజీలో ఎక్కువ మంది జాయిన్ అవుతారు మైనారిటీ స్టూడెంట్స్. మరి 5 వచ్చేసి వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. ఇక్కడ నువ్వా నేనా ఈ 5 కాలేజీలు ఏం చేస్తాయి అంటే ఈ 5 కాలేజీలు నువ్వా నేనని పరిగెస్తూ ఉంటాయి. ఎవరు మరి ఒక్కొక్క బీసీఏ స్టూడెంట్స్ ముందు జారుతారు, బీసీబీ తర్వాత ఒక్కొక్కసారి బీసీడీలో ముందు, బీసీసీలు, మరి ఓపెన్ స్టూడెంట్స్ ఒక రకంగా. ఆల్వేస్ ఒకటి గమనించగలరు, ఇక్కడ మరి JNTU college of engineering always first ఉంది ఏ కేటగిరీ అయినా కానీ నాకు తెలుసు. ఇప్పుడు మనం ఎస్సీ స్టూడెంట్స్ని చూద్దాం ఒకసారి. చూస్తే ఎస్సీ స్టూడెంట్స్ చూసినప్పుడు ఎస్సీ బాయ్స్ని మనము స్మాల్ టు లార్జెస్ట్ చూద్దాం. ఇక్కడ ఎస్సీ బాయ్స్లో 6009, 7700, 11,000, 12,000, 16,000 రావటం జరిగింది. ఇక్కడ ఎస్సీ బాయ్స్ దేనికి చూజ్ చేసుకున్నారో చూద్దాం. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్, ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసరికి ఇక్కడ చాలా ఫీజెస్ చాలా తక్కువ. ఇక్కడ 50K ఉండటం అయితే జరుగుతుంది, 50K ఉండటం జరుగుతుంది ఎస్సీ స్టూడెంట్స్. ఈ ఫీజెస్ వైజ్ కూడా మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా దీనికి వచ్చేసి ఇక్కడ ఫీజులు తక్కువ కదా. ఇక్కడ 1, 2 వచ్చారు, 3, మూడోది విఎన్ఆర్కి వెళ్ళారు, 4 చైతన్య సిబిఐటి, వాసవి 5కి వచ్చేసారు. ఇక్కడ 1, 2, 1, 2, 3, 4, 5. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఈ విధంగా రావటం జరిగింది. ఓయూ విఎన్ఆర్, ఓయూలో మరి ఇక్కడ కాంపిటీషన్ ఎలాగుంది ఎస్సీ స్టూడెంట్స్కి 6,900కి ఇక్కడ మీకు విఎన్ఆర్లో రావటం అది జేఎన్టీయూ మనకి జేఎన్టీలో 6000, ఎస్సీ బాయ్స్ 6900కు వచ్చేసింది. ఓయూలో 7709కి. మరి అదేవిధంగా సిబిఐటి 11,000కు వచ్చేసింది. విఎన్ఆర్ 12,680, మరి వాసవి 16,400 ఎస్సీ బాయ్స్. అదేవిధంగా వీళ్ళు కూడా ఈ విధంగా మరి చూజ్ చేసుకోవటం జరిగింది. గర్ల్స్ కూడా ఇదే విధంగా పంతా కొనసాగిస్తున్నారు. మీరు చూసినట్టయితే జేఎన్టీ, ఓయూ, విఎన్ఆర్ ముందుకు వచ్చింది. గర్ల్స్లో కొద్దిగా విఎన్ఆర్ ముందుకు రావటం జరిగింది. అటు ఇటు నువ్వా నేనా అనే విధంగా మరి ఈ విధంగా ఉండటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మన mentorship ఎవరైతే జాయిన్ మరొకసారి మరి ఇది డిస్క్రిప్షన్లో ఈ డేటా కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ దీన్ని స్కాన్ చేసి ఈ 1750 ఎవరికైతే JEE ప్లస్ కావాల్సిన వాళ్ళు 2000, మరి 2500 రూపాయలు. ఇక్కడ ఓన్లీ CSAB కావాల్సిన వాళ్ళు, JOSAAలో కావాల్సిన 2000 రూపాయలు పేజీ. మరి JEE plus AP TGEAPCET 3750 రూపాయలు పేమెంట్ చేస్తే మొత్తం మనం గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇది WhatsApp Number, నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను డైరెక్ట్గా జస్ట్ వీడియో చేస్తున్నాను, నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. మీరేం క్వశ్చన్స్ అడగతారు, మీరు నన్ను క్వశ్చన్స్ అడగాలంటే మన mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే సార్ ఇది అది అని మనం డిస్కస్ చేయొచ్చు. మరి ఇదే విధంగా మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్ కూడా మరి ఏది చూజ్ చేసుకున్నారు అంటే కేటగిరీ వైజు ముందు వెనక మరి వాళ్ళకి తెలియదు కదా, ఒక్కొక్క స్టూడెంట్స్కి తెలియదు కదా, ఆటోమేటిక్గా పెట్టుకోవటం జరుగుతుంది. ఒక్కోసారి ఏంటంటే ఇక్కడ ఎస్టీ బాయ్స్ చూద్దాం ఒకసారి. ఎస్టీ బాయ్స్ చూసినప్పుడు వీళ్ళు 2811, 7828, 13,574, 18,372, 23,445 ఎస్టీ స్టూడెంట్స్ రావటం. ఎస్టీ స్టూడెంట్స్ దేన్ని చూజ్ చేసుకున్నారు? ఇక్కడ ఎస్టీ స్టూడెంట్స్ కూడా వచ్చేసి జేఎన్టీయూ ముందు చూజ్ చేసుకున్నారు, ఓయూ కాలేజ్ ఆఫ్ 2, చైతన్య భారతి 3, విఎన్ఆర్ 4, వాసవి 5, వాసవి లాస్ట్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఈ విధంగా మరి వాళ్ళు ఎందుకు అనుకున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ జనరల్లో కూడా మరి చూద్దాం ఒకసారి. ఈడబ్ల్యూఎస్ జనరల్ విఎన్ఆర్, ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి జేఎన్టీయూ చూజ్ చేసుకున్నారు, విఎన్ఆర్ 2, 3, చైతన్య, వాసవి 4, 5. సేమ్ ఈ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఓసీ పిల్లల్లాగానే మరి ఆలోచించారు. ఇక్కడ ఓసీ స్టూడెంట్ లాగానే వీళ్ళు కూడా ఆలోచించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన డేటా ఏంటంటే ఈ మరి ఆల్వేస్ 1968 వచ్చేసి ఇది EWS general OU 2580, VNR 2912, CBIT 3574 వచ్చేసి ఇక్కడ వాసవి, ఇక్కడ 4401 వాసవి. చూద్దాం OU college 444 fifth place వచ్చి ఓయూ వచ్చేసింది. ఇక్కడ 4830 ఓయూ, 3574 వచ్చేసి ఈడబ్ల్యూ గాల్, ఇది స్టూడెంట్ గాల్స్ కాదు, 4401 వచ్చేసి ఓయూ, 3574 వచ్చేసి వాసవి, 2912 CBIT, 2580 VNR, 1968 వచ్చేసి ఇది రావటం జరిగింది ఈడబ్ల్యూఎస్ జనరల్ ఓయూ. ఇది స్టూడెంట్స్, మరి మన ఛానల్లో కంప్లీట్గా mentorship కావాలంటే కూడా మరి నేను ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. మరి మన దగ్గర కంప్లీట్గా 175 కాలేజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఏ ర్యాంకు వచ్చినా 50,000 రాని, 40,000 రాని, లక్ష రాని, మనం ప్రొవైడ్ పీడిఎఫ్ ఫైల్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. మనకి కౌన్సిలింగ్లో మీకు హెల్ప్ చేయటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌన్సిలింగ్లో కూడా నేను హెల్ప్ చేయటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టు మొత్తం డేటా ఉందమ్మా, మన దగ్గర మొత్తం డేటా ఉంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ can approach అవ్వచ్చు. మన యొక్క నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు Call చేసినట్టయితే మరి మీకు మన mentorship జాయిన్ అయిన తర్వాత నేను పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. All the best student, thank you, bye.